Hi friends, welcome to Raj Farms. నేను రాజేశ్వర్ రెడ్డి. ఈరోజైతే 3 పెట్టెలు అయితే అమ్మకానికి తీసుకొచ్చానండి. ఇక్కడ కనబడుతున్నటువంటి ఈ పెట్టెలు 2, అలాగే ఇంకో పెట్ట కూడా చూపిస్తాను. వీటి బరువు వచ్చేసి కేజీన్నర అలా ఉంటాయండి. చిన్న పిట్టలే, ఒక 6 నెలలు అలా ఉంటుంది. ఇంకా గుడ్లు పెట్టడానికి కూడా టైం పడుతుందండి. ఇవి ఒక 1 మంత్ పైనే పడుతుంది. ఇంకా వీటి బరువు అయితే కేజీన్నర అయితే ఉంది. ఇది ఇక్కడ పెడుతుంది కదా పూల పెట్ట, కాకి పూల, ఇది కూడా అమ్మకానే అండి. ఇది కేజీ బరువు అయితే ఉంది. చిన్న పిల్లనే ఇది, ఒక 4 నెలలు అలా ఉంటుంది. ఈ 3 పెట్టెలు కలిపి 2500 రూపాయలు ఫిక్స్ ప్రైస్ అయితే చెప్తున్నానండి. ఎవరికైనా ఆసక్తిగా ఉంటే నా నెంబర్కి ఫోన్ చేయండి. నా అడ్రస్ వచ్చేసి కడప జిల్లా అండి, మైదుకూరు దగ్గరగా కాజీపేట.